చిన్న భారతీయ జనతా పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ ప్రకటించినటువంటి రెండవ జాబితాలో మహబూబ్ నగర్ సంబంధించి మహబూబ్ నగర్ స్థానానికి పార్లమెంట్ అభ్యర్థిగా నా పేరు ప్రకటించినటువంటి నేపథ్యంలో నన్ను మా మహబూబ్ నగర్ స్థానానికి ఎంపిక చేసినటువంటి నేపథ్యంలో మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారికి జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి కేంద్ర కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి పార్లమెంటరీ బోర్డు కమిటీ సభ్యులకు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి జిల్లా పార్టీకి ప్రతిఒక్కరికి కూడా పేర్ పేర్నా నాయకత్వై ప్రోత్సాహకటువంటి ధన్యవాదాలు నేను తెలియజేస్తాను ఈ రోజు వైబూక్ నగర్ స్థానం vote ఎన్నికల్లో తక్కువ మెజారిటీ తో ఆతే జనతా పార్టీ మరి పోయి ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది నేనే అన్నా డబ్బు తిరుగుతున్నాను ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ఆయా పార్టీల నుంచి ఆ రోజు పోటీ చేసిండ్రు ఆ రోజు బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఆ రోజు బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు ఏడు అసెంబ్లీ స్థానాలు టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు యాభై వేలకు పైగా ఒక్కొక్క ఎమ్మెల్యే యాభై అరవై వేలకు ఆ తర్వాత ఎన్నికల్లో టూ థౌసండ్ నైన్టీన్ మార్చిలో నేను భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానానికి ఆనాడు నా అభ్యర్థత్వాన్ని ఖరారు చేసి మరి ఆ రోజు నేను పోటీలో ఉన్నటువంటి సందర్భంలో ఆ రోజు జిల్లా వ్యాప్తంగా కూడా నరేంద్ర మోదీ గారు విశ్వాసంలో జిల్లాలో అందరికీ కూడా పరిచయం ఉన్నటువంటి వ్యక్తిగా నిన్న అభ్యర్థిత్వం అయితేనేమి మోదీ గారి యొక్క నాయకత్వం అయితేనేమి ఆ రోజు మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల యాభై మూడు కోట్లతో రెండో స్థానంలో భారతీయ జనతా పార్టీ నిలవడం జరిగింది

ఆరోగ్య గ్యారెంటీల విషయంలో హామీయే కానీ బీఆర్ఎస్ బీజేపీ పొత్తు బీఆర్ఎస్ బీజేపీ పొత్తు అనేటువంటి అబద్ధపు ప్రచారమే కానీ భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆనాడు బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసినాం జైలుకి వెళ్ళిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులు పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీకి తీవ్రమైనటువంటి వ్యతిరేకాన్ని తెలంగాణలో నిర్మించింది భారతీయ జనతా పార్టీ ఆనాడు వాస్తవాలతో ప్రజల ముందుకి భారతీయ జనతా పార్టీ వెళ్ళింది అబద్ధపు హామీలతో ప్రజలని మోసం చేయదలుచుకోకుండా ఏది అధికారంలోకి వస్తే ఏమేమి జనతా పార్టీ పర్యటించినటువంటి హామీలుని நிறைவே entrusted విశ్వసానారో కల్పించినప్పటికీ కూడా వారు చేసినటువంటి ప్రచారాన్ని ప్రజల లోపల బీజేపీ బిఆర్ఎస్ ఒకటినే ప్రచారం ఆరు గ్యారెంటీలు అమలు చేస్తారనేటువంటి ప్రచారం ఈ రెండు ప్రచారాలను భారత జనతా పార్టీ ప్రజలను నమ్మించగలిగారు కాంగ్రెస్ పార్టీ ప్రజలను నమ్మించగలిగింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఈ రోజు ఇచ్చినటువంటి హామీలు అల్ల ఈ రోజు ఆర్టీసీ బస్సులో మేము మహిళలకు కుచిత ప్రయాణం అని చెప్పినే మేము నెలవేర్చబడటటువంటి ఒక గొప్ప హామీని అమలు చేశామని చెప్పుకుంటాము ఉన్నాం ఈ రోజు గ్రామీణ ప్రాంతాల్లో ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి బస్సులే లేనటువంటి పరిస్థక ఏదో పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి బస్సుల్లో ఈ రోజు మహిళలు ప్రయాణం చేస్తు ఉండొచ్చు కానీ గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు ఎక్కడ కూడా ప్రయాణ సౌకర్యం పెద్ద ఇంత లేదు ఇది మెయిన్ గా ఈ ఊరు నుంచి హైదరాబాద్ అక్కడికో కొన్ని సర్వీసెస్ తప్ప ప్రతి ఒక్కరు కూడా మహిళలు ఇవాళ దాంట్లో అద్దిపదినటువంటి పరిస్థితి లేదు వాళ్ళు ఇంకోటి ఏం ప్రతి ఒక్క క్రమ్యూనిటీ ప్రతి గృహిణికి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు హామీ ఇచ్చింది మరి ఇక్కడ ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఏ మహిళకు ఏ ఒక్కరికైనా కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి ఇస్తామనేటువంటి హామీ నెరవేర్చలేదు రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పిం ఇప్పటిదాకా ఏ రైతుకు కూడా రుణమాఫీ అమలు చేయలేదు పదహైదు వేల రూపాయల రైతు బంధు ప్రకటిస్తాం రైతు బంధు అందజేస్తాం ప్రతి ఎకరాకి రైతుకి ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఆ రైతు బంధు రైతులకు అందజేయలేదు కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు అందజేస్తామన్నారు సంవత్సరానికి ఎకరాకి ఇప్పటిదాకా ఏ కౌలు రైతు కూడా ఆ యొక్క సహకారాన్ని అందించినటువంటి పరిస్థితి లేదు ప్రతి నిరుద్యోగికి నాలుగు వేల రూపాయలు నెలకు నిరుద్యోగ వృత్తి అందిస్తామని చెప్పి ఇప్పటిదాకా ఎక్కడ కూడా అటువంటి పరిస్థితి లేదు మరి ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందిస్తామని చెప్పారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సబ్సిడీ అది పెద్ద ఎత్తున ఉన్నారు పేద మహిళలకు కేంద్ర ప్రభుత్వమే పెద్ద ఎత్తున మూడు వందల యాభై రూపాయల దాకా సబ్సిడీ ఇస్తా ఉంది వాళ్ళకి మరి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయల సిలిండర్ అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది ఎంతనో ఒకసారి మనం ఆలోచన చేయాలి ఇప్పుడు కూడా ఎక్కడికి ఏ ఒక్క మహిళ కూడా ఇప్పటిదాకా ఒక సిలిండర్ ఉచితంగా ఐదు వందల రూపాయల పరిస్థితి లేదు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తామని చెప్తే ఉచితంగా చేస్తాం అందరం ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఏ ఇంటికి కూడా జీరో బిల్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు కరెంట్ యూనిట్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు కేవలం కాగితాల మీదనే పత్రికల మీదనే బ్యానర్ ఐటెంలుగా ఈ యొక్క హామీలు అక్కడ ఒక ఒక ప్రోగ్రాం పెట్టి ఒక పథకం ఈ జిల్లాలో ఒక ప్రోగ్రాం పెట్టి ఒక పథకం అవన్నీ లాంచ్ చేసేసంటూ పెద్ద మీడియాలో ప్రచారం చేసుకుంటారు తప్ప ఇప్పటిదాకా గ్రౌండ్ లో ఏది కూడా అమలు చేయనటువంటి పరిస్థితి అది కూడా పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయని పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి మాత్రమే ఈ పథకాలను పెద్ద ఎత్తున ఒక్కొక్క దగ్గర ఒక సభ బహిరంగ సభను వీటి పైన ప్రకటన చేస్తా ఉన్నారు ఇప్పుడు అమలు చేస్తాం అప్పుడు అమలు చేస్తామన్నటువంటి మాట ఎన్నికల లోపు ఈ మేము కూడా ప్రజలందరికీ అందించినటువంటి పరిస్థితి లేదని కూడా చంద్రబాబు నేను తెలియజేస్తా ఉన్నా